ఇదేంటి ఎంత సీరియస్గా బయటకు వస్తుంది? నిన్న బాస్ తిట్టిన విషయం బాస్ చెప్పేసిందా? వెళ్ళి అడుగుదాం. మళ్ళీ వద్దులే, డైరెక్ట్ బాస్కే సారీ చెప్పేద్దాం. Hi sir.
ఏంటి సంగతి?
అంటే అది
చెప్పు.
ఏదో తెలియక కొంచెం ఫ్రస్ట్రేషన్లో.
ఏహే నాంచుకో, చెప్పు.
అంటే మీ గోల్డీ ఏం చెప్పలేదు సార్?
గోల్డ్ ఏం చెప్పింది?
ఓ చెప్పలేదా? అయితే ఏం లేదు సార్, జస్ట్ హెల్ప్.
ఏ ఆగు, కూర్చో, చెప్పు. ఏం చెప్పు చెప్పు, నాకు తెలియాలి.
అంటే అది ఏం లేదు సార్.
లేదు చెప్పు, లేదంటే నేను నేనే గోల్డ్కి కాల్ చేస్తా.
వద్దు సార్, వద్దు సార్, చెప్తా.
చెప్పు చెప్పు, లేదా or else I fire you.
వద్దు సార్, వద్దు సార్, చెప్తా చెప్తా.
చెప్పు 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 చెప్పు.
అది మిమ్మల్ని ఎరిపప్పు అన్నాను సార్.
ఎరిపప్ప నేను.
అంటే తెలియక జస్ట్ ఫ్రస్ట్రేషన్.
ఇంకా
మీరు చాలా పెద్ద ఎదవా అని, ఉల్ఫా అని, జఫా అని, సో సొటారీ అన్నాను సార్.
సో నన్ను సొటారి అన్నావా?
అంటే ప్లీజ్.
నువ్వు అన్న మాటలకి నేను ఫైర్ చేయాలి. ముఖ్యంగా సొటారి అన్నావు చూడు అక్కడ. కానీ నీ అంతటి నువ్వుగా వచ్చి అప్లోజైజ్ చేస్తున్నావు చూడు, అందుకే నేను ఫైర్ చేయట్లేదు.
Okay sir, thank you sir.
ఏ ఆగో, నీకు మొన్న హైక్ ఎంత ఇస్తా అన్నా?
ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తా అన్నారు సార్.
కాదు, ట్వంటీ ఫైవ్ గుర్తుంచుకో.
లేదు సార్, ఫిఫ్టీ ఇస్తా అన్నారు సార్.
కాదు, ట్వంటీ ఫైవ్ గుర్తెచ్చుకో.
లేదు సార్, ఫిఫ్టీయే సార్.
ఫిఫ్టీన్ గుర్తెచ్చుకో బాగా.
లేదు sir, twenty five twenty five correct.
Twenty five twenty five
Twenty five గుర్తొచ్చింది సార్, అర్థమైంది సార్,
ఫిఫ్టీ కాదు. వెళ్ళు.
అర్థమైంది.
నన్ను సొటారి అంటాడా? నన్ను?
ఇదేంటి అంటే గోల్డీ ఏం చెప్పలేదా లోపల? ఎక్కడికి వెళ్ళింది? ఏ ఇక్కడున్నావా? కిందంతా వెతుకుతున్నా ఎక్కడికి వెళ్ళావా అని. ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు.
ఏంటి అల్లుగున్నావు, ఏమైంది?
ఆ, ఏం లేదు. సౌమ్య బ్లెస్సీ అనుకుంటున్నారు నేను నీ సీక్రెట్స్ అన్ని రివీల్ చేసేస్తానంట. నీకు చాలా ప్రాబ్లమ్స్ తెప్పిస్తున్నానంట. నువ్వు నన్ను వదిలేస్తావా అంట.
చూడు గోల్డీ, నీకు ఏదైనా చెప్పానంటే అది నేను నమ్మి చెప్తున్నాను. నువ్వు అలా అందరికీ చెప్పేస్తే నీ మీద నమ్మకం పోతుంది కదా. అయినా ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో నువ్వు తెలుసుకోవాలి కదా.
ఇంక నుంచి ఎవరైనా చెప్పొద్దంటే నేను చెప్పను. ఉమ్.
సరే, ఇదంతా పక్కన పెట్టు. నిన్నేం జరిగింది తెలుసా?
ఉమ్.
బాస్ని ఫేస్ మీద తిట్టేశా నేను.
అయ్యా.
ఆ,
Somewhere by a gated star. Baby, they ain't never gonna find me. I'm a renegade. Oh, I could be the one who saves you from this hard place. We could be as one and we'll escape. We could run away, we don't gotta stay. I can feel it, it burns inside me. Take away the pain, we can go insane.
Hey Jones, ఏంటి బాస్తో గొడవ పడ్డావంట?
ఆ, అది పెద్ద గొడవ. అయినా ఈ విషయం నీకెవరు చెప్పారు? బాస్ చెప్పారా?
<laughs> గోల్డీ చెప్పింది.
గోల్డియా?
We could run away, we don't.